ఆ అవును, చూడాలంటే దీపం లేకపోతే మళ్ళీ పోకూడదు అంటారు కదా. మీరు
లేదా? ఏ వైపు పెట్టుకొని వస్తారు.
కాదు, కెమెరా మీద ఎందుకు వస్తారు? గురు కొంచెం కెమెరా వెనక్కి పెట్టుకో గురు. ఆయన ఆయనే, ఆయన నిన్ను కాదు, నిన్ను కాదు, ఆయననే. నేను కూడా ఆయననే.
ఆయన కూడా కూర్చోపెట్టండి ఇక్కడ. రెండు మూడు అజెండా సంబంధించి మీతో ఇంటరాక్షన్ అరేంజ్ చేయడం జరిగింది. ఫస్ట్ ఈరోజు మనమే sub division wise crime spot vehicle inaugurate చేయడం జరిగింది. అన్ని సబ్ డివిజన్కు ఈ వెహికల్ పంపిస్తున్నాము. ఆ వెహికల్లో డ్రైవర్తో సహా ఇద్దరు ట్రైన్డ్ ఫారెన్సిక్ మన వాళ్ళు ఫారెన్సిక్ ఎక్విప్మెంట్ ట్రైనింగ్ అంతా ఇవ్వడం జరిగింది. సో ఈ క్రైమ్ స్పాట్ వెహికల్స్ అన్ని గ్రేవ్ క్రైమ్స్లో, ఇంపార్టెంట్ ఎనీ సెన్సిటివ్ క్రైమ్స్లో అక్కడ వెళ్ళి సైంటిఫిక్ ఇన్వెస్టిగేషన్ చేస్తారు. ఈ క్రైమ్ స్పాట్ వెహికల్లో ఎక్విప్మెంట్ మీరు చూస్తే ఐదు రకంగా ఎక్విప్మెంట్ ఉంది. It's very advance equipment. దీంట్లో all crime detection and prevention kits ఉన్నాయి. Suppose finger print collection kits, blood sample, semen samples, ఇట్లాంటి biological evidence collection kits, crime scene protection kits, digital camera, regular camera. So అన్ని videography, photography, protection, collection of evidence అంతా సైంటిఫికల్లీ అవుతుంది. దీంట్లో ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ఆల్ సబ్ డివిజన్లో ఉంటుంది. ఇంతకు ముందే ఏంటి అంటే సైంటిఫిక్ ఇన్వెస్టిగేషన్ చేయాలంటే కర్నూలు ఆర్ఎఫ్ఎస్ఎల్ నుంచి క్లూస్ టీం రావాలి. సో ఇప్పుడు ఏమవుతుంది, విదిన్ వన్ మంత్ ఒక సైంటిఫిక్ ఆఫీసర్ ఒక సెపరేట్ వెహికల్ మనకి ఇస్తున్నారు. సో చెప్పాల్సిందేంటి, ఆనరబుల్ డిబిజీ డీజీపీ సార్ ఆధ్వర్యంలో ఇనిషియేటివ్లో ఈ scientific investigation already maximum scientific investigation మనం చేస్తున్నాము. కానీ ఇప్పుడే సార్ ఇచ్చిన ఎక్విప్మెంట్తో సపోర్ట్తో ప్రతి సబ్ డివిజన్ లెవెల్లో ఈ సైంటిఫిక్ టీమ్ ఏర్పాటు చేయడం జరిగింది. It will take our investigation, scientific investigation to the next level. So ఇది ఒకటే మీకు చెప్పాల్సిందే. Thank you.
sir ఇక్కడే Sir మన జిల్లాలోనే మిగతా చోట ఇది.
మన జిల్లాలో ఆల్ సబ్ డివిజన్స్కి ఏర్పాటు చేయడం జరిగింది.
స్టేట్.
సార్, రెండు వేల పంతొమ్మిదిలో వెహికల్స్ ఇచ్చారు ఇలాంటివే, కానీ కానీ అవి.
నా ఇట్లా ఇట్లాంటి అడ్వాన్స్ ఎక్విప్మెంట్ దీంట్లో లేదు. తర్వాత ట్రైనింగ్ పార్ట్ కూడా అప్పుడే కొంచెం మిస్సింగ్ అయింది. ఇప్పుడే సైంటిఫిక్ ఆఫీసర్ పార్ట్ కూడా మిస్ అయింది. ఇప్పుడే మీరు చూస్తే ప్రతి వెహికల్ ఒక ట్యాబ్ ఇచ్చాడు. ఆ వెహికల్ ప్రతి వెహికల్లో జీపీఎస్ ఉంది. ఆ వెహికల్ ఇక్కడ యాక్చువల్లీ వెళ్ళిందా లేదా, అక్కడ ఏం చేశారు, ఆ ట్యాబ్లో అంతా అప్డేట్ చేయాలి. ఇక్కడే మానిటర్ చేయొచ్చు. ఎఫ్ఎస్ఎల్ డైరెక్టర్ డీజీ సార్ కూడా దీంట్లో మానిటర్ చేయొచ్చు. So it's much more advance system. అట్లా ఏం రాదు, ఎందుకంటే it is directly controlled by F S L. ఇక్కడ నుంచి కూడా మనం మానిటర్ చేస్తాము డీసీఆర్బి నుంచి. ఆ ట్యాబ్ యాక్సెస్ ఇక్కడ ఉంటుంది. ప్లస్ ఆ ఎక్విప్మెంట్ అంతా బండిలో ఫిట్ చేసాము. And scientific advance equipment daily visits logging ఉంటుంది, డైలీ మానిటరింగ్ ఉంటుంది. సో అట్లాంటి ప్రాబ్లమ్స్ ఉండవు.